July 14 చరిత్రలో ఈ రోజు. 1893 భారత స్వాతంత్ర సమరయోధుడు, కవి, రచయిత గరిమెళ్ల సత్యనారాయణ జననం, మరణం. 1952. 1907 ఇంగ్లీషు రసాయన శాస్త్రవేత్త విలియం హెన్రీ పెర్కిన్ మరణం, జననం. 1838. 1904 ప్రజావైద్యుడు, గాంధేయవాది వెంపటి సూర్యనారాయణ జననం, మరణం. 1993. 1954 భారతీయ పాత్రికేయుడు, చలనచిత్ర నటుడు, రాజకీయ నేత శరత్ కుమార్ జననం. 1956 తెలుగు సినిమా నటుడు, రచయిత, తెలుగు భాషాభిమాని తనికెళ్ల భరణి జననం. 1967 శ్రీలంక క్రికెట్ క్రీడాకారుడు హసన్ తిలకరత్నే జననం. 2015 సినీ సంగీత దర్శకుడు ఎంఎస్ విశ్వనాథన్ మరణం, జననం. 1928.
Thanks for watching. Please like, share and subscribe.